Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday.
చీకట్లో చిచ్చర పిడుగులు ఆటపాటలతో సందడి చేస్తూ హాయిగా చిందులు వేస్తున్న ఈ పిల్లల గురించి తెలుసుకోవాలంటే వాచ్ the story. చివరి వరకు వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లీజ్ తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Every week is 7 days. Every week is 7 days. Friday and Saturday. Friday and Saturday. Eat your meals every day. Eat your meals every day. La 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 la. La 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 la. Every week is 7 days. Every week is 7 days. There are 7 days. There are 7 days. There are 7 days in a week. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday and Saturday. పొద్దున్నే మనము లేవాలి, పళ్ళను బాగా తోమాలి, చక్కగా స్నానం చేయాలి, ఉతికిన బట్టలు కట్టాలి, తలను నున్నగా దువ్వాలి, గ్లాసుడు పాలను తాగాలి, చదువుల సంచిని పట్టాలి, చకచక బడికి వెళ్ళాలి, గురువుకు దండం పెట్టాలి, బడిలో చక్కగా చదవాలి, అమ్మా నాన్న మెచ్చాలి, అందరూ శభాష్ అని పొగడాలి. ఒకటి ఒకటి ఒకటి, మానవులంతా ఒకటి. రెండు రెండు రెండు, మంచి చెడులు రెండు. మూడు మూడు మూడు, మూడు స్నేహం కీడు. నాలుగు నాలుగు నాలుగు, నాలుగు సుఖము కోరు. ఐదు ఐదు ఐదు, ఐకమత్యంతో వెలుగు. ఆరు ఆరు ఆరు, అందరితో నీవు మూడు. ఏడు ఏడు ఏడు, ఇతరులు చూసి ఏడవకు. ఎనిమిది ఎనిమిది ఎనిమిది, ఎనిమిదింటికి నిద్రపోకు. తొమ్మిది తొమ్మిది తొమ్మిది, తొమ్మిదింటికి మేలుకోకు. పది పది పది, పది. కళ్ళు ఎందుకున్నాయి? అన్ని చూడడానికి ఉన్నాయి. చెవులు ఎందుకున్నాయి? అన్ని వినడానికి ఉన్నాయి. ముక్కు ఎందుకున్నది? శ్వాస పీల్చడానికి ఉన్నది. నాలుక ఎందుకున్నది? రుచిని తెలపడానికి ఉన్నది. చర్మం ఎందుకున్నది? స్పర్శను ఇవన్నీ ఐదు జ్ఞానేంద్రియాలు అంటారు.
నేను ఈ బడికి వచ్చి ఎన్నెన్నో విలువలు చక్కగా నేర్చుకున్నాను. అలాగే మాకు తెలియని విషయాలు కూడా చక్కగా నేర్చుకున్నాము. ఇక్కడ మా స్నేహితులతో కలిసి ఎన్నో ఆటలు ఆడుతున్నాము, ఎన్నో పాటలు కూడా నేర్చుకున్నాము. మాకు ఈ బడికి రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. మా బండమీదపల్లి బడికి స్పాన్సర్ చేస్తున్న మీనాక్షమ్మ ఫౌండేషన్ రవికాంత్ రమణ సార్ గారికి, అలాగే సమాజ క్రాంతి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకుడైన లెనిన్ బాబు సార్ గారికి బండమీదపల్లి విలువబడి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా విలువబడి ఉపాధ్యాయురాలు సౌమ్య మేడము మమ్మల్ని మోటివేషన్ చేసి మరియు చదువుకోకుండే వాళ్ళని కూడా మంచిగా చదివించి మంచి ఆటలు ఆడిపించారు. మా మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
చూసారా, ఎంతో అద్భుతంగా విలువల బడుల ద్వారా విద్యార్థుల్లోని నైపుణ్యతను వెలికి తీస్తూ ముందుకు తీసుకెళ్తున్న బండమీదపల్లి విలువల బడి మన అనంతపురం జిల్లా, మన కళ్యాణదుర్గం నియోజకవర్గం, మన కుందుర్పి మండలం బండమీదపల్లి గ్రామంలో. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
కాదు, ఆటలు పాటలు స్నేహితులు కలగలిసిన త్రివేణి సంగమం మన పాఠశాల.
ధన్యవాదాలు. జై హింద్.
అందుకే ప్రతి ఒక్కరూ చదువుకుందాం, మన బ్రతుకును తీర్చిదిద్దుకుందాం.
పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. ఈ దేశ భవితనుద్దేశించి నీ చేత అక్షరం దిద్దించే, ఓనమాలనే నేర్పించి మన ఆనవాళ్ళనే చూపించే, సమతా మమతల చల్లని చూపుల సమానత్వాన్ని పంచెను ఈ బడి. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.
ఎగిరే పక్షిలా పరుగెత్తే లేడిలా, సీతాకోక చిలుకల గుంపుల స్వేచ్ఛే మీదిగా, ఆట పాటలా కోయిలమ్మ గొంతులా, చదువులమ్మ వడిలో నేర్చిన చిట్టి చిలకలా, బుడి బుడి నడకలు బుజ్జి బుజ్జి మాటలు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఎవరు యాదిరారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. కలిమిలేమిలా కష్టాల కడలిలా, ఆకలి కడుపును మోసుకొచ్చెను బడికే నేరుగా. అమ్మే కొట్టినా అయ్యో నాన్నే తిట్టినా, అందరి పిల్లలు తోడుగా ఉంటే ఆనందించగా. దాగుడు మూతల దండాకో పిల్లి వచ్చే ఎలుక భద్రం, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, ఆటలుంటే చాలు వాళ్లకు ఆకలంటూ లేదు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి. చినిగిన గుడ్డలా అయ్యో చిప్పిరి దుత్తులా, మాసిన బతుకుల మార్చే దిశగా పయనం బడేగా. పేద ధనికుల భేదాలను చీల్చగా, అక్షరమే ఆయుధమై సమరం చేయగా. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేం పేరు, బడిలో ఉంటే చాలు పిల్లలకెవరు సాటిరారు, బడికి వెళితే చాలు పిల్లల గౌరవించుతారు. పిల్లల ముసి ముసి నవ్వులతో వికసించే తోటరాయి బడి, పేదల బతుకుల వెలుగులు నింపే సందమామరాయి గుడి.